న్యూ కోర్ని శిర్డి సాయి ఆలయంలో అత్యంత భక్తి శ్రద్ధలతో గురు పౌర్ణమి పూజ నిర్వహించారు ఈ సందర్భంగా వేలాది మందికి భారీ అన్న సంవర్ధన ఏర్పాటు చేశారు ఈ నేపథ్యంలోనే జేకే న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం విశాఖ నగరంలోని ప్రముఖ సాయిబాబా ఆలయాలలో అంటే ముందుగా గుర్తుకొచ్చేది న్యూ కాలనీలోని సాయిబాబా ఆలయం ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ విశేషమైనటువంటి పూజలు చేస్తున్నారు మనం చూస్తున్నాం వేలాది మందికి అనాదనం చేస్తున్నది సంబంధించి మాట్లాడేందుకు ఆలయ కంపెనీ నిర్వహణ వారితో మాట్లాడతాం అది ఒకసారి మా వీక్షకుల కోసం మీ పేరు చెప్పండి సార్ హలో ఓం సాయి నా పేరు పౌండ్రని వ్యవస్థాపకులని తిప్ప్రాని రాంబాబు తర్వాత నాయకుడు నోకాల్ శాసగిరి ఇద్దరమే మేము ఇక్కడ పౌన్సాన్ని ఈ వేళ ఆదివారం నాటి ఇరవై ఒకటో రోజు గురు పౌర్ణమి సందర్భంగాను మేము ఇక్కడ ఈ కార్యక్రమాలు చేస్తాము ప్రతి సంవత్సరం కన్నా ఈరోజు ఈ సంవత్సరం ఎక్కువగా పదివేలు వేల జనాలు వరకుతారని మేము ఆక్రహించాము ఈ వర్షం నుంచి ఇంకా ఏమో వస్తారని మేము రాత్రి తొమ్మిది గంటల పది గంటల వరకు ఈ అన్నదాన కార్యక్రమం నుంచి మేము నిర్ణయించుకున్నాము ఏంటంటే భక్తుల వల్ల వర్షం వల్ల చాలా ఇబ్బంది పడి ఇబ్బంది పడతాం అందుకనిసే ఉదయం పదకొండు గంటలకే అన్నదానం స్టార్ట్ చేశాము అన్నదాన్ని స్టార్ట్ చేసేటప్పటికి ఇప్పటికి కూడా ఇప్పుడు కూడా వర్షం లేనందున జనాలు దీనిగా ఉన్నారు ఈ కార్యక్రమాన్ని నెరవేర్చడా భక్తులు ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో మేము అన్ని కార్యక్రమం చేస్తాం అందరూ ఇచ్చే డొనేషన్ల వల్ల మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము ఏదో అంటే చేస్తాము ఇంటికో పువ్వు అయితే వీసురుకో దండ అన్నట్టు ఆ కార్యక్రమంలో మరి ఒక వేరే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క కార్యక్రమం ఒక వస్తువులు ఇచ్చి రూపాయంగా మేము ఇంత జ్ఞానంగా మేము చేయగలగలుగుతున్నాము ఇంకా ఓం సాయిరాం సార్ ఇప్పుడు ఇంకోటి సార్ ఇప్పుడు ఈ ఆలయాల ద్వారా ఇప్పుడు ఇన్న సంతోషం చేయడం పూజ నేటికి ముప్పై సంవత్సరాలు అవుతుంది నిర్ణయించి ఈ బాబా గారిని నిర్ణయించి ఈ బాబా నిర్ణయం ఏంటంటే అంత లెక్క ఇది ఉంటది కానీ ఇక్కడ బాత్రూమ్ విశేషం ఏంటంటే బ్లాక్ విగ్రహం పెట్టాము ఇది ఎక్కడ శాఖ జిల్లాలో ఎక్కడ లేదు ఒక వాళ్ళ వాళ్ళకి ఒక భక్తులకి కళ్ళలో కనిపించి ఆ కళలో చెప్పారు ఇలాగ మీరు బ్యాక్ విగ్రహం ఇక్కడ పెట్టించాలని మూడు రోజులు వాళ్ళకి నిద్రలు చేసి మూడో రోజు మాకు దగ్గరకు వచ్చి ఇలా మేము బ్యాక్ విగ్రహం ఇక్కడ చేస్తాం అనుకుంటున్నాము అన్నారు అనగానే వాళ్ళ భక్తుల ప్రకారంగా వాళ్ళు మాట ప్రకారంగా మేము ఇక్కడ తీసుకొచ్చి కృష్ణ సాయి అని పేరు పెట్టి ఇక్కడ ప్రయత్నించాము అన్నదానం నేటికి పదిహేను సంవత్సరాలు కూడా అవుతుంది రోజుకి రెండు వందల మంది నూట యాభై మూడు వందల మంది కూడా అవుతున్నారు ఈరోజు ప్రతిరోజు అనేదాన కార్యక్రమాలు చేయిస్తున్నాము ఏమంటే ఏమి చేసేది ఏమీ లేదు అందరూ భక్తుల వల్ల అందరూ ధ్వనిషన్ల వల్లే ఈ కార్యక్రమం ఈ రోజు అన్నదానం కాకుండా ఎలాంటి విశేష కార్యక్రమాలు చేపడుతున్నారు ఏంటి అన్నదానం కాకుండా ఎలాంటి పూజా కార్యక్రమాలు చేపడుతున్నాయి ఉదయం ఆరు గంటల నుండి స్టార్ట్ చేసాము కాలాభిషేకాలు అవి చేయించాము ఇప్పటి వరకు కాలాభిషేకం జరుగుతూనే ఉన్నది నాలుగు గంటలకు ఐదు గంటలకు ఓపెన్ చేసి అలంకరణ చేసి ఈ పూజా కార్యక్రమాల చేయిస్తున్నాం ఇక్కడ ఏంటంటే విశేషం ఏంటంటే ఇక్కడ పల్లకి ఉత్సవం కూడా ఆరు గంటల నుంచి భజన అవుతుంది భజన కార్యక్రమం అవుతుంది ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు అవుతాయి ఆరు గంటల కార్యక్రమం అయిన తర్వాత ఆరు తరంతరం పల్లకి ఊరేగింపు అవుతుంది అది లేడీస్లు కూడా సాయిస్ ఇస్తున్నాము వాళ్ళే ఈ పల్లకి ఉత్సవంలో పాల్గొని వాళ్ళు చేయాలని మేము కోరుతుంటాం ఇది విశాఖలోనే అత్యంత విశాలమైనటువంటి ఆవరణ ఆలయాలలో ఈ ఆలయం అప్పుడే చెప్పడానికి అలాంటి సందేహం మనం చూస్తున్నాం వేలాది మంది భక్తులు అన్న ప్రజల పాటు అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతున్నారు గడిచిన మూడు దశాబ్దాలుగా ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి ఆ సాయినాథుడి ఆశీస్సులు అందరికీ కూడా భావిస్తూ వీడియో జగదీష్ కుమార్ జేకే స్నాభారతి న్యూ కాలనీలోని షిడి సాయినాథుడి ఆలయ ఆలయం నుంచి